Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ I wish you very very happy new year friends. ఈ న్యూ ఇయర్ని ఒక స్వీట్ రెసిపీతో స్టార్ట్ చేయాలని చెప్పి ఒక మంచి కేక్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. మరి లేట్ ఎందుకు, ఈ super tasty cake recipe process ఏంటో వచ్చేసేద్దామా?
ఒక కప్పు మైదాని జల్లెడ పట్టుకొని తీసుకుంటున్నానండి. జల్లెడ పట్టడం వల్ల కేక్ అనేది ఫ్లఫీగా వస్తుంది మనకి. ఇలా జల్లెడ పట్టుకున్న తర్వాత దీంట్లో ఒక కప్పు మిల్క్ పౌడర్ వేస్తున్నాను, హాఫ్ కప్పు పంచదార, పావు కప్పు లేదా 3 టేబుల్ స్పూన్ బటర్, ఒక కప్పు పచ్చిపాలు. వేడి చేసిన పాలైనా వేసుకోవచ్చు, కానీ దీన్ని పచ్చి పాలతోనే చేసుకొని ఇలా థిక్ బ్యాటర్ లాగా వచ్చేలాగా కలుపుకోవాలి, కొంచెం కొంచెం పాలు యాడ్ చేసుకుంటూ. ఇలా బ్యాటర్ రెడీ అయిన తర్వాత దీంట్లో half tea spoon baking powder, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకొని బీటర్ సహాయంతో బాగా బీట్ చేసుకోవాలండి. ఇలా బీట్ చేయడం వల్ల కేక్ మనకి ఫ్లఫీగా పొంగిద్ది అనమాట మంచిగా. ఒక 5 మినిట్స్ బీట్ చేసుకున్న తర్వాత ఈ పిండి మనకి ఇలా బబుల్స్ రావడం స్టార్ట్ అవుతుంది. ఇలా బబుల్స్ రావడం స్టార్ట్ అయితే పిండి బాగా బీట్ అయినట్టు. తర్వాత ఒక మౌల్డ్, కేక్ మౌల్డ్ తీసుకొని ఆయిల్, బటర్, గీ ఏది ఉంటే దాంతో గ్రీస్ చేసుకోవాలి ఫస్ట్. తర్వాత కొంచెం మైదా పిండి చల్లుకుందామండి పైన. ఇలా చల్లుకొని బటర్ పేపర్ పెట్టుకుందాం ఫస్ట్. మనకి బటర్ పేపర్ పెట్టడం వల్ల కేక్ ఈజీగా డిమోల్డ్ అయిపోయింది. తర్వాత మనం రెడీ చేసుకుని ఉంచిన కేక్ బ్యాటర్ దీంట్లో వేసి రెండు వైపు కిందకి 2 సార్లు ట్యాప్ చేసుకోవాలి. ఏమైనా ఎయిర్ బబుల్స్ ఉంటే బయటకు వచ్చేస్తాయి. తర్వాత ఒక పెద్ద హండీలో ఒక స్టాండ్ పెట్టి ఒక 10 మినిట్స్ ప్రీ హీట్ చేసుకోవాలండి. ఇలా బాగా హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసుకొని ఉంచుకున్న కేక్ మోల్డ్ దాంట్లో పెట్టి లిడ్తో క్లోజ్ చేసి అది బాగా ఫ్లఫీగా పొంగే వరకు కుక్ చేసుకోవాలండి. సుమారు ఒక 45 మినిట్స్ పట్టిద్ది. 45 మినిట్స్ తర్వాత ఒక టూత్ పిక్తో ఇలా డిప్ చేసి చూస్తే టూత్ పిక్ మనకి క్లీన్గా వచ్చేస్తే కేక్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టు ఫ్రెండ్స్. నాకు క్లీన్గా వచ్చేసిందండి. సో ఇది బయట తీసుకొని చల్లారనివ్వాలి. చల్లారడానికి దీని మీద క్లాత్ కానీ లేదా ఇలా హోల్స్ ఉన్న ఏదైనా బుట్ట కానీ పెట్టుకోండి. తర్వాత మరో ప్యాన్లో 2 కప్స్ మిల్క్ వేసుకుంటున్నానండి. తర్వాత 2 table spoon milk powder, half tea spoon యాలకుల పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి, ఉండలు కట్టకుండా మిల్క్ పౌడరు. ఇలా బాగా కలుపుకొని కంటిన్యూగా స్టిర్ చేస్తూ కలుపుకోవాలి. మనం పాలు వేడి చేసినప్పుడు పైన మీగడ వస్తుంది కదా, ఆ మీగడ కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇలా ఈ మిల్క్ అనేది దగ్గరగా పడిన తర్వాత దీంట్లో మనం చాప్ చేసి ఉంచుకున్న పిస్తా, బాదం వేసుకొని బాగా కలుపుకుందామండి. ఇవి బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక 400 ml milk వేసుకుంటున్నాను. ఈ ప్రాసెస్ మొత్తానికి half litre milk, 600 ml milk పట్టిద్దండి. ఇలా బాగా మిక్స్ చేసుకొని దీంట్లో 2 టేబుల్ స్పూన్ షుగర్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. నేను పౌడర్ చేసి వేసుకున్నాను, త్వరగా కరిగిపోయిద్దని. ఇలా కంటిన్యూగా స్టిర్ చేస్తూ కుక్ చేసుకోవాలి. కుంకుమ పువ్వు రెబ్బలు ఉంటే 2-3 వేసుకోండి, ఆప్షనల్ ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇది పొంగొస్తుంది కదా కొంచెం పాలు, ఇలా పొంగొచ్చిన తర్వాత ఒకసారి కలుపుకొని ఒక 5 మినిట్స్ అలా మరిగించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఒకసారి మొత్తం కలుపుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసేసి లిడ్ పెట్టి అది కంప్లీట్గా చల్లారే వరకు పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఈలోపు మనకి కేక్ చల్లారిపోయి ఉంటుంది కదా, దీన్ని డిమోల్డ్ చేసుకుందాం. కంప్లీట్గా చల్లారిపోయిందండి. ఫస్ట్ దీని ఎడ్జెస్ని ఫ్రీ చేసుకుందామండి, లేదంటే సరిగ్గా రాదు. దీన్ని ఎడ్జెస్ లూజ్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దీంట్లో బోల్తా వేద్దాం. గిన్నె వేసి పైన కొంచెం ట్యాప్ చేస్తే మనకి కేక్ అనేది ఈజీగా ప్లేట్లోకి కన్వర్ట్ అయిపోయింది. వెనక బటర్ పేపర్ వేసాం కదా, ఆ బటర్ పేపర్ని తీసేద్దాం. చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిందండి కేక్ అయితే, మరీ ఎక్కువ మాడిపోలేదు, పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా బటర్ పేపర్ మొత్తం తీసేసి మీకు చూపిస్తున్నాను చూడండి, ఎంత ఫ్లఫీగా వచ్చిందో కేక్ అయితే, సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. మరొక బౌల్లో విప్పింగ్ క్రీమ్ వేసుకొని దీన్ని బీటర్ సహాయంతో మంచిగా క్రీమీ స్ట్రక్చర్ వచ్చే వరకు విప్ చేసుకుందామండి. ఫుల్ క్రీమీగా రావాలి, మనకి కేక్స్ మీద క్రీమ్ ఉంటుంది కదా, అంత క్రీమీ స్ట్రక్చర్ రావాలి. ఈ క్రీమ్లో ఒక టేబుల్ స్పూన్ పంచదార వేసుకొని బీట్ చేసుకోండి. క్రీమ్ కొంచెం స్వీట్గా బాగుంటుంది తినేటప్పుడు. ఇలా ఫుల్ క్రీమీగా రావాలండి. మనం ఒక స్పూన్తో తీసుకుంటే క్రీమ్ జారిపోకుండా స్టిఫ్గా ఉండాలి. అలా వచ్చే వరకు బీట్ చేసుకోవాలండి. చూడండి ఇలా బీట్ చేసుకొని ఈ క్రీమ్ని లిడ్ క్లోజ్ చేసి ఒక 10-20 మినిట్స్ రిఫ్రిజిరేటర్లో పెట్టుకుందాం. ఈలోపు మనం కేక్ మౌల్డ్లో రెడీ చేసుకున్న రబడీ ఉంది కదా, మిల్క్తో రెడీ చేసుకుంది, అది వేసుకొని ఒక ఫోర్క్ సహాయంతో కేక్ని బ్యాక్ సైడ్ హోల్స్ పెట్టుకోవాలండి. హోల్స్ పెట్టుకొని ఆ కేక్ని ఈ మౌల్డ్లో పెట్టి ముందు కూడా ఇలా ఫోర్క్తో హోల్స్ చేసుకొని మనం రెడీ చేసుకొని ఉంచుకున్న కొంచెం రబడీ వేసుకోవాలి. దీని మీద వేసి ఒక స్పూన్తో కొంచెం లైట్గా ప్రెస్ చేయండి, ఆ పాలు అనేవి లోపల ఇంకుతాయి కేక్లో. తర్వాత బ్యాలెన్స్గా ఉన్న రబడీ మిల్క్ కూడా వేసుకొని మనం రెడీ చేసుకొని ఉంచుకున్న క్రీమ్ని ఒక లేయర్ లాగా అరేంజ్ చేసుకోవాలండి ఈ కేక్ మీద. తర్వాత గార్నిష్ చేసుకుందాం. బాదం పలుకులు కట్ చేసుకున్నవి పిస్తా పప్పుతో, కావాలంటే జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చండి, ఆప్షనల్, మీ ఇష్టం, ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు. ఇలా మొత్తం రెడీ చేసుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసి 8 అవర్స్ లేదా ఓవర్ నైట్ రిఫ్రిజిరేటర్లో పెట్టుకోండి ఫ్రెండ్స్ కంపల్సరీగా. అంత టైం లేదంటారా, అట్లీస్ట్ 4 అవర్స్ అయినా రిఫ్రిజిరేట్ చేయాల్సిందే. నేనైతే 8 అవర్స్ పెట్టానండి. 8 అవర్స్ తర్వాత ఇలా కట్ చేసి చూపిస్తే మనం వేసిన రబడీని కేక్ మొత్తం పీల్చుకొని ఎంత జ్యూసీగా ఎంత డెలీషియస్గా ఉందంటే సూపర్ టేస్టీగా వచ్చింది ఫ్రెండ్స్. కేక్ అయితే చాలా చాలా బాగుందండి. చూడండి ఎంత జ్యూసీగా కనిపిస్తుందో. డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్.
వావ్, ఎంత జ్యూసీగా వచ్చిందో ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంది, సూపర్ డూపర్ టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. డెఫినెట్గా ట్రై చేయండి. రొటీన్ కేక్స్ ఎప్పుడు తింటూనే ఉంటారు కదా, కూల్ కేక్ అని, పేస్ట్రీస్ అని, నార్మల్ కేక్స్ అని. కానీ ఇది వెజ్, I mean egg కూడా వేయలేదు ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది, ఎవరైనా చేయొచ్చు ఈజీగా. టేస్ట్ అయితే మీరు ఒక కొత్త టేస్ట్ అయితే చూస్తారు ఫ్రెండ్స్, డిఫరెంట్గా. మరి డెఫినెట్గా ట్రై చేయండి. నా ఈ కొత్త రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.